కూటమి సర్కారు ప్రజలపై అదనపు భారాన్ని మోపుతోందని వైసీపీ ఆరోపిస్తోంది. ఏపీలో విద్యుత్ ఛార్జీలను పెంచి సామాన్యులను పెను భారంగా మారిందని ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది వైసీపీ. సూపర్ 6 పేరుతో అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ప్రజలపై 15,000 కోట్ల అదనపు భారాన్ని వేయడం దారుణమని, వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు నిరసనలకు దిగారు. వైసీపీ అధినేత జగన్ పిలుపు మేరకు బాపట్ల జిల్లా చీరాల విద్యుత్ డీఈ కార్యాలయం ఎదుట వైసీపీ శ్రేణులు నిరసనకు దిగారు. రాష్ట్రంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ముందుగా దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం ప్లకార్డులు ప్రదర్శిస్తూ విద్యుత్ డీఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు పెంచి పేదలను నడ్డివిరుస్తున్నారని స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ కరణం మండిపడ్డారు.
ప్రజల మీద భారం పడకుండా చూస్తామని ఆ హామీ నెరవేర్చేటట్టు వాళ్ళ బాధ్యతగా వాళ్ళు ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. దానికి సంబంధించిన వినతి పత్రం కూడా మేము అధికారులకు ఇవ్వడం జరిగింది. వారు కూడా తప్పకుండా పై స్థాయి నాయకులకి, అధికారులకి, గవర్నమెంట్ ద్వారా వాళ్ళు కూడా తెలియజేస్తామని చెప్పున్నారు. పేద ప్రజలకి వారి మీద భారం పడకుండా చూడే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కానీ మా నాయకులందరూ కూడా రావడం జరిగింది. తప్పకుండా వాటి మీద దృష్టి పెట్టి పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా గురి చేస్తారు, ఇబ్బంది గురి చేయకుండా ఉంటారనేది మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంకా ఇదే విధంగా ఇంకా తీవ్రం చేస్తే తప్పకుండా మేము కూడా రాబోయే కాలంలో మా ఆందోళన కూడా తీవ్రం చేస్తామని చెప్పి మేము.